ఒకనాథని ఫ్యామిలీ ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళు ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వచ్చేసారు నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది మంచి ఇంటికే మారారు లోకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడలాం ఎవడన్నా మేమే పీకుతున్నాం అలాంటిది మా పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి పప్పిస్ రైట్ బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటావమ్మా అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి తింటాను అంతే అప్పుడొచ్చింటాను ఎక్కడా పైను అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడి ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్క మనకు పోలీసులు కొత్త యాదవల కొత్త

నేను గొడుగుతో నుంచి ఉన్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చి కుమ్మేసి పెళ్ళి చేసేసాడు సార్ పెళ్ళి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ నీ కనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేద్దా నాకు అనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర ఏ రా అంటది తడిచిపోయినా టక్క అంటుకుంటుందా మీరు చెప్పండి మరి మెలుగుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తుంది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేస్ రైట్ పప్పి రైట్ అని అంతగా అప్పుగుడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి అను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహోను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పి రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగనరా బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి కొడుతుంటే మీరు ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్ళిపోతుంది మరి చేయొత్తే ఛాన్సే లేదు పప్పి తంతే వాడి కేఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ అదేంటండి ఈ పూలుని తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని తల్లుడే వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ వై లైక్ దట్స్ వై ఆల్వేస్ రైట్ హలో సార్ మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్నాను ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి యాయ్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి కోన్ చెయ్యరా వన్ మంత్ ఓ మస్ దదా నో థ్యాంక్స్ అంటే పాస్పోర్ట్ లేదు ఐ ఆమ్ గోడ మెస్ యూ సో మచ్ ఐ టూ బాయ్ కమ్ లెస్ గ హాయ్ బాయ్ నువ్వు ఎప్పుడొచ్చావు చెప్పకుండా మా ఏమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా హెచ్ చి అంటే ఎదురు ఎదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది ఉద్దుతున్నాయి మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తాను అన్నట్టు చెప్పా మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యు అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కిస్ ఇస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటిని బిజినెస్ నా చెయ్యి అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి ఇక్కడ ఇదంతా సోషల్ థింగ్ అంటారే రే నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలి రా పాప నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే కి సంబంధం లేదు తెలుసా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి జరగ గద్వాల జరగని ఎవ్వడూ డిస్కషన్ పెట్టే పాప నా నమ్మవే నేను ఉయ్యాల్లాంటో ఏ ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేర్ దాటగలనా హా అక్కడే ఉంటా ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇంకా ఎక్కడ 変顔

Gamla. <laughs>